హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel AMB Telugu vlog. నేనైతే ఆవకాయ పట్టించుకోవడానికి మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. మా స్టైల్లో మేము ఎలా చేస్తామో ఆవకాయ పచ్చడి మా ప్రాసెస్ చూసేయండి.
వాళ్ళ పనంతా అయిపోయింది, వాళ్ళు ఆల్రెడీ అందరూ పట్టేసుకున్నారు. నేను ఒక్కదాన్నే ఉన్నాను, అందుకనే పట్టిస్తానంటే వచ్చా. ఇప్పుడు మనం ఫస్ట్ ఇదేం కాయక, ఈ కాయ వచ్చి కొత్తపల్లి కొబ్బరి అంట.
కొత్తపల్లి కొబ్బరి. కొత్తపల్లి కొబ్బరి.
కాయల్లో ఎన్ని రకాలు ఉన్నాయో మా అక్కని అడుగుదాం. నాకైతే ఈ కాయల గురించి వీటి పేర్ల గురించి తెలీదు, చాలా పేర్లు ఉంటాయంట. ఏదైతే మనకి కాయ పచ్చడికి బాగుంటుందో అడుగుదాం. అక్క, పచ్చడి పట్టుకోవడానికి ఏవి బాగుంటాయి అక్క?
5 రకాలు బాగుంటాయి.
ఏవేవి కాయలు?
చిన్న రసాలు, పెద్ద రసాలు, తెల్ల గులాబీ, కొత్తపల్లి కొబ్బరి, నీలాలు, జలాలు.
ఓకే, 5. చూసారా, నీలాలు జలాలు అంట. ఇది నవ్వొచ్చింది నాకు. నీలాలు జలాలు, ఇంకొకటి గులాబరీ అంట.
తెల్ల గులాబీ.
ఇప్పుడు చిన్న రసాలు పెద్ద రసాలు బయట వింటూనే ఉంటాం మనం. పండినవి బయట ఎల్లో కలర్వి కొంటాం కదా, వాటిని రసాలు అంటారు కదా, అవైతే తెలుసు. ఇవన్నీ నేనైతే వినలేదు, మా అక్క దగ్గరే వింటున్నా.
ఇవి పచ్చివే.
ఈ పచ్చడి పట్టడానికి బాగా నీట్గా కడిగి ఒక కాటన్ క్లాత్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. ఎక్కడ వాటర్ ఉన్నా మనకి పచ్చడి ప్రాబ్లం వచ్చేస్తుందంట. అందుకే ఇలాంటి ప్రికాషన్స్ కొన్ని కొన్ని తీసుకోవాలి పచ్చడి పట్టుకునేటప్పుడు.
ఓన్లీ 15 కాయలు మాత్రమే పడుతున్నాము, మా ఫ్యామిలీకి సరిపోయే అంత. ఇదే నార్మల్గానే ఒక్కొక్క కాయే 30 రూపీస్ పడింది బయట మార్కెట్లో.
ఏముంది బయట? ఇవి కటింగ్ తీసుకెళ్తున్నాం, ముక్కలు కట్ చేపిద్దాం ఎంత సైజ్ కావాలి అని. ఇప్పుడు కటింగ్ అయిపోయిన తర్వాత ప్రాసెస్ ఏంటో చూపిద్దాం, చలో వెళ్దాం.
ఫైనల్గా కటింగ్కి వస్తే ఇక్కడ ఒక్క కాయ కటింగ్కి 10 రూపీస్ అన్నాడు. సో 8 రూపీస్ బేరం ఆడి ఫైనల్గా కట్ చేయించేసాము. ఆవకాయ సీజన్ వస్తే డిమాండ్ ఎలా ఉందో ఇప్పుడే అర్థమవుతుంది.
దీని లోపల మనకు ఒక లేయర్ ఉంటది, ఒక తోలు లాగా, అది క్లీన్ చేసుకోవాలి. తీసిన తర్వాత మళ్ళీ క్లాత్ తో క్లీన్ చేసుకోవాలి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలంట. ఇదిగో ఇట్లా లేయర్ వస్తుంది చూడండి, ఇది ఉండకూడదు మోస్ట్లీ, ఎందుకంటే పచ్చడిలో మనం పచ్చడి పట్టేశాక ఇట్లా తేలుతుంది అనమాట.
నేను ఆల్రెడీ తుడిచేస్తున్నాను. తుడిచేసి
మనం ఇలా ముక్కలు తుడిచి ఆరపెట్టుకోవడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. మనకు అలానే పచ్చడిలో ముక్క కూడా గట్టిగా ఉంటుంది. ఈ ముక్కలు మనకి ఆరేలోపు మనం ఆవాలు మెంతులు అనేవి ఎండలో వేసి పెట్టుకోవాలి.
యాక్చువల్లీ 2-3 రోజుల నుంచే ఈ ప్రాసెస్ చెయ్యాలి. నేను అప్పటికప్పుడు అనుకోని చేసుకున్నాను కాబట్టి నాకు అంత టైం లేదు. అందుకే కొన్ని కాయలతో ఇట్లా పట్టేసుకుంటున్నాను. ఆవకాయలో మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లి. ఇవి ఉంటేనే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక పావు కిలో వెల్లుల్లి ఆయిల్ రాసేసి ఎండలో పెట్టి తీసుకొచ్చి అట్లా తొడమలు తీస్తే తొందరగా ఈజీగా వచ్చేస్తాయన్నమాట.
బయట కొన్న ఇట్ల కన్నా.
అయినా అంత న్యాచురల్గా అంత టేస్టీగా పట్టర్లే వాళ్ళు.
దీంతో 5 కొలతలు చూసుకోవాలి. 5 గిన్నెలు రావాలి దీంతో.
దీంతో 5 రావాలి, ముక్కలు 5 రావాలి.
ఇగో అయ్యే ఉన్నాయండి.
5 రావాలి.
వేసింది వేపించిన వేసింది కదా అయ్యే.
దీంతో కొలుసుకున్నాము, ఒక 6.5 7 వచ్చింది. ముక్కల్లో ఆయిల్ వేసి పెడుతుంది మా అక్క. మనం దీంతో కొలుసుకున్నాం కదా, దీంతో 7 కొలిసాము. మనం ఇప్పుడు కారం ఎంత వేసుకోవాలో దీని నుంచి మెజర్మెంట్ చూద్దాం. ఆయిల్ ఆల్రెడీ పోసి పెట్టింది ముక్కల్లో మా అక్క. చూద్దాం కలిపేటప్పుడు, నాకు తెలియదు ప్రాసెస్, ఈగర్గా వెయిటింగ్ నేనైతే. 5 గిన్నెల ముక్కకి ఒక్క గిన్నె కారం.
ఒక
మనం ఈ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలంటే ముక్కలు దేంతో అయితే కొలుచుకుంటున్నామో కారం కూడా దాంతోనే కొలుచుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనేది ఉంటుంది. ముక్కలు 5 వచ్చాయంటే కారం ఒక గిన్నె వేసుకోవాలి. మనం ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలుచుకున్నామో దాంతో మాత్రమే కారం తీసుకోవాలి. నాకు మేము కొలిసేటప్పుడు 7 వరకు వచ్చాయి, అందుకని 1.5 కారం తీసుకున్నాము.
మనకి 7 గిన్నె ఎక్కడ పెట్టా, 7 గిన్నెలు దానికి 1.5 కారం పడింది. కారం ఎక్కువ తినే వాళ్ళైతే 2 యాడ్ చేసుకోవచ్చు. ఇది మనం ఆవాలు ఎండలో పెట్టి పౌడర్ చేసి పెట్టుకున్నాం. 3/4 పడుతుందంట. ఇప్పుడు మనకి ముక్కలకి కారం 1.5 ఎలా పడుతుందో దీనికి 3/4 పడుతుంది. అంటే దాంట్లో సగం, 1.5కి సగం. రాక్ సాల్ట్ బయట మన కల్లుప్పు ఉంటుంది కదా, అది పచ్చడి కంటే పౌడర్ చేసి ఇట్లా పౌడర్ చేసి పెడతారు. పచ్చడి కంటే మనకి ఇది ఇస్తారు. ఇదే యూస్ చేసుకోండి, బాగుంటుంది. ఆవాల పిండి ఎంత పడుతుందో సేమ్ సాల్ట్ కూడా 3/4 పడుతుంది. సగానికి సగం. కారం ఎంత వేస్తామో దానికి సాల్ట్, ఆవపిండి సాల్ట్. మీకు నచ్చినన్ని వెల్లుల్లి వేసుకోండి. మేమైతే పావు కిలో వెల్లుల్లి వేస్తున్నా. నాకు వలిచేసరికి గోర్లు అన్నిపోయినాయి. థర్డ్ డే మళ్ళీ వేసుకోవచ్చు. నేను ఈ లోపు కొంచెం ఇదంతా ఊరిన తర్వాత థర్డ్ డే మళ్ళీ వేస్తా వెల్లుల్లి. ఒక 50 గ్రామ్స్ ఇంకొంచెం తక్కువ వేసుకుని ఎక్కువ వేసుకున్నా మన ఇష్టం. ఆవాలు కాదు, మెంతులు 50 గ్రామ్స్. గ్లౌస్తో చేస్తే బాగుండేది, పాపం చేయి మండిపోదు.
గ్లౌస్ కావాలి పైన.
కారం అవునా, చేయి మండుతుంది తర్వాత, ఇప్పుడు తెలియదు కానీ. వెల్లుల్లిపాయ వేసేసా.
మీరు కారం తింటారా?
ఎక్కువ రాలేదా?
మంట ఎప్పుడు రాలే.
అలా అయితే పర్లే, నేను కాసేపు పెట్టానంటే మండిపోతుంది నా చెయ్యి. నేను గరిటెతో గరిటెతో స్పూన్తో కలిపాను. పచ్చడి ప్రాసెస్ మాత్రం అబ్బా తెలిసిన వాళ్ళే కానీ తెలియని వాళ్ళు అస్సలు చేయలేమా, లేకపోతే
కరెక్ట్గా తెలిసి ఉంటే పెడతారా?
అది ఒక చెయ్యి మీద వెళ్ళాలి, అన్ని చేతులు వెళ్ళినా పడి
పసక్ అయిపోద్ది. అందులోకి తెలియని వాళ్ళు పెట్టారంటే అంతే. ఆవకాయ 1 year ఉండాల్సింది, ఈవెన్ 6 నెలలు అయినా ఉండాలి కదా. మిస్ అవుతున్నారంటే.
అది ఆయిల్ మొత్తం అవ్వాలి అన్నిటికీ అన్నిటికీ మొత్తం.
దీనికి అప్లై అవ్వాలి. అయితే మంచి ముక్క మనకు 1 year మంచిగా మెత్తబడిపోకుండా గట్టిగా ఉంటుంది.
విన్నారు కదా ఒక టిప్, పచ్చడిలో ఉప్పు తక్కువ అనిపించినా కూడా ముక్క మెత్తగా అయిపోతుంది అంట. ఉప్పు కూడా కరెక్ట్ ఉండాలి. కారం ఉప్పు అన్ని మూడో రోజు చూసుకోవాలి కదా, అంటే 3 రోజుల వరకు పర్లేదు కదా.
3 రోజులు పర్లేదు.
థర్డ్ డే మనకి ఏది తక్కువైనా థర్డ్ డే వేసుకోవాలి.
అంటే ముక్క అప్పుడు
ప్రతి ఒక్క ముక్కకి అలా ఆయిల్ అప్లై మొత్తం అంతా అబ్జర్వ్ చేసుకోవాలి ముక్క ఆయిల్ని. తర్వాత మనకి పౌడర్లో వేసుకోవాలి. ఇంకో గిన్నెలో వేయాలి. ఇంకా మాకు ఇంకొక పెద్ద గిన్నె లేక మేము ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకుంటున్నాము. ఆయిల్లో ముక్కలు తెచ్చి కారంలో వేసి దొల్లించి మళ్ళీ తీసుకెళ్ళి దాంట్లో వేయాలి. ఇదే ప్రాసెస్. కానీ ఈ ప్రాసెస్ చేసే ముందు ఇదంతా మెజర్మెంట్స్ చూసుకొని చేయాలి.
ఇది వస్తుంది, కలర్ వస్తుంది, బాగుంటుంది.
పర్లేదు.
మురుము అనేది అంటే ఇంకా దంచిన కారం మన దానిలాగా అంత రాదు, రెడీమేడ్ కాబట్టి.
ఆహా, అంతే. అవును, అదైతే దంచింది బాగా వస్తుంది.
కానీ పచ్చళ్ళకి ఫేమస్ అని ఇదే పెట్టుకుంటారు చాలా మంది.
3 మ్యాంగోస్ అవును, బయట ఎక్కడైనా కూడా 3 మ్యాంగోస్.
వాడు అక్కడ 1100 చెప్తున్నాడు, పారిపోతున్నారు, ఎవరు కొనట్లే జనాలు చాలా మంది.
ఆహా,
అమ్మో ఎందుకు
ఫైనల్‌గా పచ్చడి పట్టడం అంతా అయిపోయింది. మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్‌లో పెట్టుకోవాలి. నాకు ఇక్కడ కర్డ్ బకెట్ అయితే ఉంది. సో, బకెట్‌లో పెట్టేసి మళ్ళీ మేము ఇంటికి వచ్చేటప్పటికి అటు ఇటు అయిపోతుందని నేను ఈ బకెట్‌లో అయితే పెట్టుకొని వచ్చేసాను. మళ్ళీ థర్డ్ డే మనం మార్చేటప్పుడు జాడీలో పెట్టుకోవచ్చు. నేను థర్డ్ డే ఎలా ఉందో ప్రాసెస్ మీకు చూపిస్తాను. పచ్చడి టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది.
తవ్వ
లోటా.
లోటా నార్మల్ గా దాన్ని లోటా తవ్వ అంటే తవ్వ వేరే ఉంటది.
బియ్యం కొలిసేది తవ్వ వేరు.
తవ్వ వేరు అలవాటు లేకపోతే కొట్టలేం.
తవ్వ
అందులోకి మరీ ఎక్కువ కాయలు కాదు కదా.
కత్తి ఎటు వచ్చింది?
అమ్మా అదే కొంచెం ఇప్పుడు
కత్తి.
అయ్యి తగవు ఎలా?
వేడి వస్తుంది.
ఏం చేయలే మరి, రాగానే చెప్పలేరు కదా ఈయన గారు నాకు.
ఆహా, కరెక్ట్ తెచ్చింది పెద్దమ్మ బకెట్. ఫైనల్ గా మా పచ్చడి రెడీ అయిపోయింది. మళ్ళీ ఇది ఊరిన తర్వాత థర్డ్ డే చూపిస్తాను మీకు. ఆల్రెడీ ఇప్పుడు మనం గిన్నెలో పచ్చడి కలిపాం కదా, దాంట్లో అన్నం వేసుకొని తిందాం ఇప్పుడు మా అక్కతో. ఆర్డర్ల బిజీ ఎక్కువైపోయింది, సీజన్ పండగ పచ్చళ్ళ సీజన్.
ఏ రారా చెర్రీ, అందరూ ఒక్కొక్క ముద్ద తినండి.
హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.